Please subscribe to our YouTube channel.
Like and share this video.
మనం వేదాంత ఉపన్యాసాలకు వెళ్ళేటప్పుడు చెప్పులు బయట వదిలిపెట్టాలి అన్నారు. ఏమిటయ్యా అంటే మనకి ఏసీ హాలు ఈయన ఇంత సౌకర్యం కలిగించాడు కాబట్టి లోపలికి వేసుకొని వస్తున్నాం. మామూలుగా దేవాలయంలో పెట్టారనుకోండి, చెప్పులు బయట వదిలి వెళ్ళాలి అని మనస్సు లాగుతూ ఉంటుంది. ఆ చెప్పులు ఏమైపోయాయో, ఎవరైనా వేసుకుపోయినారా ఏంటి అని బాధ కలుగుతుంది. అందుకని దేవాలయాలకు కూడా అనేక విధాల అవతారాలతో మనం నమస్కారాలు చేస్తుంటాం. దారిలో పోతూ పోతూ చెప్పులు వదిలి వాడు పూర్తి వదలకుండా సగం చెప్పుల్లో కాళ్ళు పెట్టుకొని ఇట్లా ఏదో అవెందుకురా ఇట్లిట్ల అనడం ఎందుకురా నువ్వు, అసలు నమస్కారం అనేది వంగి చేయొచ్చు కదా అంటే చేయడు, సమయం లేదు, బిజీగా ఉన్నాడు మానవుడు, ఎక్కడో పరిగెడుతున్నాడు. అయినా మళ్ళీ వెంకటేశ్వర స్వామి కనపడితే నమస్కారం చేసుకోకుండా పోతే ప్రమాదం అంటే అసలు ఏ పనులు జరగనీయదంట ఆయన అని ఒకటి ఎవరో చెప్పారు. నా బోటిగాడు ఈ చెప్తే ఆయన అంత పెద్ద పండితుడండి చెప్పారు, నిజమే ఉండొచ్చు, ఎందుకు నమస్కారం పెట్టిపోతే అయిపోతుంది కదా ఆయనకి, లేకపోతే ప్రమాదం, వెళ్ళే పనులు జడి మళ్ళీ నానా ఇబ్బందులు వచ్చి అని నమస్కారం పెట్టాలని భక్తి. ఆ భక్తిని పూర్తిగా ప్రదర్శించడానికి సమయం లేదు, ప్రతివాడు బిజీ లోకంలో, ఏం చేస్తాడో తెలియదు. పొద్దున హడావిడిగా ఎందుకు పోతాడో తెలియదు, సాయంత్రం అలసిపోయి ఎందుకు వస్తాడో తెలియదు. ఏమంటే మన 50 ఏళ్ల క్రితము, 100 ఏళ్ల క్రితము, 200 ఏళ్ల క్రితం మన వాళ్ళు ఈ పనులన్నీ చేశారు, ఎవరు అలసిపోలేదు. ఎవరు 8 మైళ్ళు 10 మైళ్ళు ఊరికే అలవోకగా నడిచిపోయేవాళ్ళు. వాడు సేరున్నర, ఇప్పుడు సేరు అంటే కొలత తెలియదు, పడి సేరు అనేవాళ్ళు కొలతలు. ఇప్పుడు అన్ని కిలోలకు పడిపోయాం మనం, అందువల్ల కేజీలు కిలోలు వచ్చేసాయి మనకు. సేరున్నర బియ్యం తినేవాళ్ళు, అంత ఒక అన్నము ఓ సేరున్నర బియ్యంతో తినేవాడు. ఇంకా మళ్ళీ పాయసము ఇవి అవన్నీ వేరు. మళ్ళీ ఇన్ని తిని 10 మైళ్ళు అలవోకగా నడిచేవాళ్ళు. వీళ్ళందరూ ఎవరో కాదు, మన తాతలు ముత్తాతలే అందరూ. వాళ్ళందరూ హాయిగా నడిచిపోయేవాళ్ళు. ఇప్పుడు 10 అడుగులు నడవలేడే, రిక్షా అని పిలవాలి వీడు, రిక్షానో ఆటోనో కావాలి, అడుగులు వేయలేడు. అప్పటి నుంచి కాళ్ళు వాచాయండి, ఇలాగైందండి, అలాగైందండి, మొన్ననే ఆసుపత్రిలో చేర్చారండి, ఏమో డాక్టర్లు ఏమీ లేదంటారండి, కానీ అంటే ఏమో ఆయనకైతే బాధ ఉందండి, ఏమీ లేదంటారు డాక్టర్లని. ఈ పరీక్షలు ఆ పరీక్షలు, మన కిమ్స్కు ఇన్స్టిట్యూషన్కు వచ్చి ఎన్ని పరీక్షలు, పాపం ఆయనకున్న పాండిత్యం అంతా ప్రదర్శించి డాక్టర్లు మొత్తం పరిశోధన తేల్చారు, కానీ ఏమీ తేలటం లేదు, కానీ ఏదో ఉంది. ఇది అద్భుతం. ఏమిటంటే ఇదే రహస్యం. అంటే మనస్సుకు మందు లేదు, శరీరానికి మందులు ఉన్నాయి, కానీ ఆ మనస్సును మలచుకోవటములో ఆ మనయేవ మనుష్యాణం కారణం బంధయో మోక్షయోహో అన్నాడు. బంధమునకు మోక్షమునకు మనస్సే కారణమయ్యా. ఈ మనస్సును చిక్కబట్టుకోవడానికే భాగవతం కావాలి. మనసా ఆ మనస్సును పెట్టుకోవయ్యా అన్నాడు. కృష్ణ పరమాత్మ మీద మనస్సు పెట్టురా, నీకేం భయం లేదన్నాడు. అది మనం మనస్సు పెట్టగలగాలి. ఆ పెడితే ఆయన చూసుకుంటాడు. నమ్మకం ఉండాలి నీకు, నువ్వు ఒక్కటే నమ్మకం సాధించుకో, ఆయన అన్నీ చూస్తాడు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.